కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
AITUC తరఫున పేరు పేరున అందరికీ మేడే 139వ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 139వ మేడే వార్షికోత్సవాలు పెద్ద పండగలాగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని దేశాలలో లక్షలాది కోట్లాది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి మేడే సెలబ్రేషన్లు చేసుకుంటా ఉన్నారు. మన దేశంలో ప్రతి కంపెనీలో, ప్రతి కార్ఖానాలో, ప్రతి అడ్డాలో ఈ May Day celebrations, May Day ఉత్సవాలు ఘనంగా జరుపుకొని మేడే వారసత్వాన్ని, పుణికి పుచ్చుకున్నటువంటి అమరవీరుల త్యాగాల్ని మదిలో తలుచుకొని వాళ్ళ ఆశయాలు నెరవేర్చే విధంగా ఈ రోజు శపథం పూనేటువంటి రోజే ఈ మేడే. ఇప్పటిదాకా మన వాళ్ళు చెప్పారు మేడే అంటే ఏంటిదనేది. 1886, 1886లో చికాగో నగరంలో రక్తం ఏర్లై పారిన రోజు. పని గంటలు తగ్గించాలని, బానిసత్వం నుంచి విముక్తి కావాలని, పనికి తగ్గ ఫలితం కావాలని, కుటుంబాలను చూసుకునేటువంటి సమయం కావాలని ఆనాడు బానిసత్వానికి వ్యతిరేకంగా పని గంటల కోసం, తగ్గింపు కోసం జరిగినటువంటి తిరుగుబాటులో, వీరోచితమైనటువంటి పోరాటంలో తుపాకీ తూటాలకు నేల కొరిగినటువంటి వాళ్ళ గుండెల నుంచి వచ్చినటువంటి రక్తం, వాళ్ళ చిరిగిన చొక్కాలు ఆ పారుతున్నటువంటి రక్తంలో ముంచి ఇదే మీకు జెండాగా భవిష్యత్తులో పనిచేస్తుంది అని చెప్పేసి కార్మిక వర్గానికి అందులో రక్తంలో ముంచినటువంటి జెండే ఈ ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండాకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ఎర్ర జెండాకు అనేక త్యాగాలున్నాయి. ఈ ఎర్ర జెండాకు ఇలా దిశానిర్దేశం చెప్పేటువంటి ఇలా ప్రపంచం, ఒక దేశంలో కాదు, ఇది ప్రపంచం, వరల్డ్ టైగర్ ఎర్ర జెండా. ఎర్ర జెండా అంటే ఏదో దేశము, ఏదో గల్లో కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పండగ. ఇలా మీ OC2లో ఇలా గ్రాట్యుటీ కావచ్చు, బోనస్లు కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ప్రతి హక్కు వెనుక ఒక త్యాగం ఉన్నది. ప్రతి హక్కు వెనుక ఒక అమరత్వం ఉన్నది. ప్రతి హక్కు వెనుక ఇలా ఎర్ర జెండా పోరాటాలు ఉన్నాయి. ఆనాడు 1886లో బ్రిటిష్ ప్రభుత్వంతోనే కొట్లాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలు, కార్మిక చట్టాలు ఇలా మనం అనుభవిస్తున్నటువంటి ఏంటి? ఈ భారత ప్రభుత్వం ఇచ్చినవి కావు. ఈ భారత ప్రభుత్వంలో కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి కావు. ఎవరో దయా దక్షిణ మీద భిక్షం ఇచ్చినటువంటి కూడా కావు. ఇవి మనం ఐక్యంగా వీరోచిత పోరాటంలో తెల్లంతోనే మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ హక్కులే ఇలా మరొకసారి ఈ హక్కులను కాపాడుకోవడానికి మనం మళ్ళా పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తా ఉన్నది. ఇలా 11 సంవత్సరాల పరిపాలన బీజేపీ కేంద్రంలో నరేంద్ర మోడీ 11 సంవత్సరాలు అవుతా ఉంది. ముచ్చటగా మూడోసారి కూడా గద్దెనెక్కిండు, సంబరపడ్డాం. కానీ ఇలా ఏమైంది? ఇలా ఏమైంది? మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నాం. రాబోయే 2 రోజులలో ఈ మీటింగ్ పెట్టుకునేటువంటి హక్కు కూడా ఉండదు. ఈ మీటింగ్ పెట్టుకునే హక్కు ఉండదు. జెండా ఎగరేసుకునే హక్కు ఉండదు. ఈడ గుమ్ముగూడి మనం ఒకరినొకరు పలకరించుకున్నటువంటి హక్కు ఉండదు. ఇలా విభజించి పాలించేటువంటి ఒక సూత్రం ఇలా ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు 44 లేబర్ కోడ్లను 4 కోడ్లుగా విభజించి పేజీలు పేజీల నుంచి తీసేసి నాలుగుగా కుదించి వాళ్లకు అనుకూలమైనటువంటి పారిశ్రామికవేత్తలకు, బడా పెట్టుబడిదారులకు, లక్ష్మీ మిట్టల్, అంబానీ, ధీరుభాయ్ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఈ యొక్క చట్టాలని తాకట్టు పెట్టేటువంటి విధంగా నరేంద్ర మోడీ సర్కారు ఇలా పార్లమెంటులో బలం ఉందని, పార్లమెంటులో మెజార్టీ ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చట్టాలని అమెండ్మెంట్ చేశారు. ఇది మేనో జూన్లోనో అమలయ్యేటువంటి ఒక ప్రమాదం కూడా ఉన్నది. అందుకే అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇలా రేపు మే 20 తారీఖున ఆల్ ఇండియా సమ్మె పిలిపించింది. ఒకరోజు సమ్మెకు పిలిపించింది. ఈ సమ్మె కొత్త కాదు, ఈ సమ్మె కొత్త కాదు, ఇది మొదటిది కాదు, చివరిది కాదు అని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. నరేంద్ర మోడీ ప్రభుత్వ హయాంలో 11 సంవత్సరాల పరిపాలనలో ఇది జరగబోయేది 12వ సమ్మె. ఇది జరగబోయేది 12వ సమ్మె. అంటే 11 సార్ల నువ్వు అధికారంలో ఉన్నావు, కానీ 12 సార్ల నీ పరిపాలన సమ్మె జరుగుతా ఉంది. ఇది 12వ సమ్మె.
ఈ సమ్మె దేనికి జరుగుతూ ఉంది? ఈ సమ్మె కొత్త హక్కులు రావడం కాదు, ఉన్న హక్కులు పోకుండా ఉండడానికి. కొత్త హక్కులు దేవుడెరుగా, కానీ ఉన్న హక్కులు ఏమి? ఇలా ఉన్న హక్కులు ఎలా? మీరు ఫిట్టు సమావేశానికి హక్కు ఉండదు, మీరు సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, మీరు ప్రశ్నించే హక్కు ఉండదు, మీకు గ్రాడ్యుయేట్ ఉండదు, బోనస్ ఉండదు. ఇప్పుడు మన సోదరుడు చెప్పిండు, 8 గంటలు కూడా పోతుంది, 8 గంటలు పోతుంది, వేతన కమిటీ ఉండదు. ఇలా 12 గంటలు రాబోతా ఉంది, 12 గంటలు రాబోతా ఉంది. పెట్టుబడిదారులందరూ నరేంద్ర మోడీ సర్కార్ దగ్గరికి వెళ్ళి ఇలా భారతదేశం లాస్ ఉన్నది, ఆర్థిక వనరులు లాస్ ఉన్నాయి, జీడిపి తగ్గిపోయింది, షేర్ మార్కెట్లు పడిపోయినాయి, కాబట్టి ఏం చేయాలని ఒక 11 మందితో ఒక కమిటీ వేసుకొని కూర్చొని 8 గంటల ఎర్ర జెండాకు ఇలా దిశానిర్దేశం చెప్పేటువంటి ఇలా ప్రపంచం ఒక దేశంలో కాదు, ఇది ప్రపంచం, వరల్డ్ టైగర్ ఎర్ర జెండా. ఎర్ర జెండా అంటే ఏదో దేశము ఏదో గల్లో కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పండగ. ఇలా మీ ఓసిటీలో ఇలా గ్రాడ్యుటీ కావచ్చు, బోనస్లు కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ప్రతి హక్కు వెనుక ఒక త్యాగం ఉన్నది, ప్రతి హక్కు వెనుక ఒక అమరత్వం ఉన్నది, ప్రతి హక్కు వెనుక ఇలా ఎర్ర జెండా పోరాటాలు ఉన్నాయి. ఆనాడు 1886లో బ్రిటిష్ ప్రభుత్వంతోనే కొట్లాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలు, కార్మిక చట్టాలు ఇలా మనం అనుభవిస్తున్నటువంటి ఏంటి? ఈ భారత ప్రభుత్వం ఇచ్చినవి కావు. ఈ భారత ప్రభుత్వంలో కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి కావు. ఎవరో దయా దక్షిణ మీద భిక్షం ఇచ్చినటువంటి కూడా కావు. ఇవి మనం ఐక్యంగా వీరోచిత పోరాటంలో తెల్లంతోనే మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ హక్కులే ఇలా మరొకసారి ఈ హక్కులను కాపాడుకోవడానికి మనం మళ్ళా పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తా ఉన్నది. ఇలా 11 సంవత్సరాల పరిపాలన బీజేపీ కేంద్రంలో నరేంద్ర మోడీ 11 సంవత్సరాలు అవుతా ఉంది. ముచ్చటగా మూడోసారి కూడా గద్దెనెక్కిండు, సంబరపడ్డాం. కానీ ఇలా ఏమైంది? ఇలా ఏమైంది? మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నాం. రాబోయే 2 రోజులలో ఈ మీటింగ్ పెట్టుకునేటువంటి హక్కు కూడా ఉండదు. ఈ మీటింగ్ పెట్టుకునే హక్కు ఉండదు, జెండాలు ఎగరేసుకునే హక్కు ఉండదు, ఇక్కడ గుమ్ముగూడి మనం ఒకరినొకరు పలకరించుకునేటువంటి హక్కు ఉండదు. ఇలా విభజించి పాలించేటువంటి ఒక సూత్రం ఇలా ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు 44 లేబర్ కోడ్లను 4 కోడ్లుగా విభజించి పేజీలు పేజీల నుంచి తీసేసి 4గా కుదించి వాళ్లకు అనుకూలమైనటువంటి పారిశ్రామికవేత్తలకు, బడా పెట్టుబడిదారులకు లక్ష్మీ మిట్టల్, అంబానీ, ధీరుభాయ్ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఈ యొక్క చట్టాలని తాకట్టు పెట్టేటువంటి విధంగా నరేంద్ర మోడీ సర్కారు ఇలా పార్లమెంటులో బలం ఉందని, పార్లమెంటులో మెజార్టీ ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చట్టాలని అమెండ్మెంట్ చేశారు. ఇది మేలో జూన్లోనూ అమలయ్యేటువంటి ఒక ప్రమాదం కూడా ఉన్నది. అందుకే అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇలా రేపు మే 20 తారీఖున ఆల్ ఇండియా సమ్మె పిలిపించింది. ఒకరోజు సమ్మెకు పిలిపించింది. ఈ సమ్మె కొత్త కాదు, ఈ సమ్మె కొత్త కాదు, ఇది మొదటిది కాదు, చివరిది కాదు అని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. నరేంద్ర మోడీ ప్రభుత్వ హయాంలో 11 సంవత్సరాల పరిపాలనలో ఇది జరగబోయేది 12వ సమ్మె. ఇది జరగబోయేది 12వ సమ్మె. అంటే 11 సార్ల నువ్వు అధికారంలో ఉన్నావు, కానీ 12 సార్ల నీ పరిపాలన సమ్మె జరుగుతూ ఉంది. ఇది 12వ సమ్మె. ఈ సమ్మె దేనికి జరుగుతూ ఉంది? ఈ సమ్మె కొత్త హక్కులు రావడం కాదు, ఉన్న హక్కులు పోకుండా ఉండడానికి. కొత్త హక్కులు దేవుడెరుగా, కానీ ఉన్న హక్కులు ఏమి? ఇలా ఉన్న హక్కులు ఎలా? మీరు ఫిట్టు సమావేశానికి హక్కు ఉండదు, మీరు సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, మీరు ప్రశ్నించే హక్కు ఉండదు, మీకు గ్రాడ్యుయేట్ ఉండదు, బోనస్ ఉండదు. ఇప్పుడు మన సోదరుడు చెప్పిండు, 8 గంటలు కూడా పోతుంది, 8 గంటలు పోతుంది, వేతన కమిటీ ఉండదు. ఇలా 12 గంటలు రాబోతా ఉంది, 12 గంటలు రాబోతా ఉంది. పెట్టుబడిదారులందరూ నరేంద్ర మోడీ సర్కార్ దగ్గరికి వెళ్ళి ఇలా భారతదేశం లాస్ ఉన్నది, ఆర్థిక వనరులు లాస్ ఉన్నాయి, జీడిపి తగ్గిపోయింది, షేర్ మార్కెట్లు పడిపోయినాయి, కాబట్టి ఏం చేయాలి అని ఒక 11 మందితో ఒక కమిటీ వేసుకొని కూర్చొని 8 గంటల నుంచి 12 గంటలు చేస్తే జీడిపి రేటు పెరుగుద్దట, జీడిపి రేటు పెరుగుద్దట, దేశం అభివృద్ధి అవుతుందట, సంపద పెరుగుతుందట. 8 గంటల నుంచి 12 గంటలు చేస్తే ఎంత విచిత్రమో చూడండి, ఎంత విచిత్రం. 1886లో పోరాడి ఈ 12 గంటలు, 14 గంటలు, 24 గంటలు వద్దని చెప్పేసి ప్రాణాలు ఇస్తే, ఆ తెల్లోడు మనకి 8 గంటలు ఇచ్చిపోతే, ఈ నల్లోడు మనోడు, ఈ దేశమోడు, ఈ స్వదేశీ జపం చేసే ఈ విదేశీ పరిపాలన వద్దని చెప్పేటువంటి స్వదేశీయులు ఈ 12 గంటలు పెట్టాలని ఒక ప్రమాదమైనటువంటి గంటికలు తీసుకొస్తే చూస్తూ ఊరుకుందామా? చూస్తూ ఊరుకుందామా?
కార్మికుల ఐక్యత.
అందుకే పోరాటం చేయడానికి మే 20 తారీఖున పిలిపించారు. మే 20 తారీఖున పిలిపించారు. ఇందులో సింగరేణి కార్మికులే కాదు, సింగరేణిలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు కూడా, సింగరేణిలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు భద్రత కావాలని, సింగరేణి పర్మనెంట్ కార్మికులకు ఉన్న హక్కులు ఉండాలని, గ్రాడ్యుటీ వేతన ఒప్పందాలు సరైన సమయంలో జరగాలని, ముఖ్యంగా మన కంపెనీని ప్రైవేటు పరం కాకుండా ఉంచుకోవడానికి ఇప్పటికే ప్రైవేటు బోర్డులు పెడతారు. ఇక ఈడ ఎస్ఎస్సి ఎల్టీడీ అని ఉన్నది. రేపు రాబోయే రోజులలో ఎస్ఎస్సి ఎల్టీడీ ఉండదు, లక్ష్మీ మిట్టల్ అని ఉంటది, ధీరుభాయ్ అంబానీ ఉంటది, ముఖేష్ అంబానీ ఉంటది. ఎవడి పేర్లు పెట్టుబడిదారు వాడు కొనుక్కుంటే వానికి బొగ్గు బాయి ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది, బొగ్గు బ్లాకులు ఇచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని నుంచి బయటపడడానికి, దీని నుంచి మనం కాపాడుకోవడానికి, మనల్ని మనం రక్షించుకోవడానికి, మన కంపెనీని మనం కాపాడుకోవడానికి, మన సంస్థ మనుగడ కోసం జరుగుతున్నటువంటి ఇది రేపు మే 20 తారీఖున జరిగేటువంటి ఈ సమ్మె, ఇది మేడే అమరులకు దిక్సూచిగా, మేడే అమరుల, చికాగో అమరుల పోరాట స్ఫూర్తిగా మే 20 తారీఖున జరిగేటువంటి సమ్మెను కూడా మీరందరూ పాల్గొని విజయవంతం చేసి ఈ మేడేకి సంబంధించినటువంటి సెలబ్రేషన్ లో పాల్గొని మీరంతా విజయవంతం చేసినటువంటి మీ అందరు కూడా మళ్ళొక్కసారి పేరు పేరున చికాగో అమరవీరుల రక్తంతో ముంచినటువంటి ఈ జెండాను ముందుకు తీసుకుపోయి పారిశ్రామిక శాంతిని, అదేవిధంగా కార్మిక హక్కులు, చట్టాలు, ఉపాధి భద్రతను కాపాడుకోవడానికి ఐక్యంగా ఉండి ఐక్య పోరాటాలు నిర్మించడానికి మీరు కంకణం కట్టుకొని ముందుకు పోతారని చెప్పేసి, ఆ విధంగా మీరు పోరాటంలో ముందుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరి ఓసిటు కార్మిక వర్గానికి, బ్రాంచి మా AITUC నాయకత్వానికి, అన్ని యూనియన్ల నాయకత్వానికి కూడా పేరు పేరున విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.